Hyderabad మహానగరంలో నయాసాల్ జోష్ కనిపించడం లేదు. ఆఫర్లు లేవు, డీజేల సందడి లేదు, కేక పుట్టించే పసందు విందుల అలికిడి లేదు. మొత్తం మీద పాత ఏడాదికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరానికి welcome చెప్పే సందడి ఈసారి కరువైంది. బాలీవుడ్, టాలీవుడ్ సెలబ్రిటీలు హోరెత్తించే డీజేలు, విందు వినోదాలతో కేక పుట్టించే పార్టీలకు రెడీ అయ్యే నగరం ఈసారి మూగబోయింది. హైదరాబాద్ మహానగరంలో ఈసారి ఈవెంట్ల జోరైతే తగ్గిపోయింది అని చెప్పొచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ఈవెంట్స్ అసలు ఎక్కడ కనిపించట్లేదు, ఆంక్షల వల్ల ఇటువంటి నిర్ణయం తీసుకున్నారా? ఏం తెలుస్తోంది?
ధనలక్ష్మి, పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరానికి welcome చెప్పడంలో నగరవాసులు ఎప్పుడు కూడా ముందుంటారు. కానీ గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి నగరంలో నూతన సంవత్సర వేడుకలకు సంబంధించిన ఈవెంట్స్ కొంత తగ్గినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రతిసారి కూడా కొన్ని వందల సంఖ్యలో రెస్టారెంట్లు, బార్లు, క్లబ్బులతో పాటు కూడా ప్రత్యేకంగా కొన్ని ఈవెంట్స్ కూడా ఏర్పాటు చేస్తారు. కానీ ఈసారి అయితే హైదరాబాద్ నగరం, ముఖ్యంగా జంట నగరాల్లోని కమిషనరేట్ పరిధిలోని కూడా కొంత హడావుడి అయితే కనిపించట్లేదు. కేవలం సాదా సీదాగానే ఈవెంట్స్ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే నేను బంజారాహిల్స్లోని ఒక బార్ అండ్ రెస్టారెంట్లో ఉన్నాను. ప్రతి ఏడాది కూడా కొంత హంగు ఆర్భాటంతో కూడా వివిధ ప్రాంతాల్లో కూడా కొంత ఎక్కువ కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఈసారి సాదా సీదాగానే ఇటు నూతన సంవత్సర వేడుకలు కూడా నగరవాసులకు సంబంధించి కావచ్చు, రెస్టారెంట్లు, పబ్బులు కూడా సన్నద్ధమవుతున్న చెప్పాలి. ఎందుకంటే గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి పోలీసుల ఆంక్షలు కొంత కఠినతనం ఉన్న నేపథ్యంలో కూడా ఇటు ఆ రెస్టారెంట్తో పాటు పబ్బు నిర్వాహకులు కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గత ఏడాది కొంత చాలా రిసార్ట్స్తో కావచ్చు, ఆ ప్రైవేట్ ఈవెంట్స్లో కూడా కొంత అసాంఘిక కార్యకులతో పాటు లెక్కకు మించి సంబంధించిన కస్టమర్లు వచ్చిన నేపథ్యంలో కూడా కొంతమంది వచ్చిన నేపథ్యంలో అక్కడ కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ఈసారి కొత్త ప్రభుత్వం కూడా చాలా నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి కూడా చాలా కొంత ఆచితూచి వ్యవహరించాలని కూడా పోలీసులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో గత ఏడాది జంట నగరాలకు సంబంధించి ముఖ్యంగా ఇటు హైదరాబాద్ కమిషనరేట్ పరిస్థితి, ముఖ్యంగా బంజారాహిల్స్, జూబ్లీహిల్స్తో పాటు మాదాపూర్ పరిసర ప్రాంతాలు కూడా స్పెషల్ ఆఫర్లతో కూడా నగరవాసులని ఈ నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొనేందుకు కొంత అట్రాక్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే అలాంటి హడావుడి ఎక్కడా కనిపించట్లేదు. కేవలం నామాత్రంగా రెగ్యులర్గా ఉన్న బార్లు, అటు క్లబ్లు, పబ్బులతో పాటు రిసార్ట్స్ సంబంధించిన వాటిని మాత్రమే కూడా ఈవెంట్స్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ కమిషనరేట్ సంబంధించి కూడా 200కు పైగా పబ్బులు ఉంటాయి. కొన్ని వేల సంఖ్యలో రిసార్ట్స్ కూడా, ఇటు రెస్టారెంట్లు, బార్లు ఉంటాయి. కానీ ప్రస్తుతానికైతే సాదా సీదాగానే ఇటు కొంత వేడుకలు కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి ఆ నిర్వాహకులతో మాట్లాడదాం. ఈసారి నూతన సంవత్సరం సంబంధించి ఎట్లాంటి ఏర్పాటు చేస్తున్నారు, ఏంటి, గత ఏడాది ఈ ఏడాదికి ఎలా ఎట్లా తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి, ప్రతిసారి హైదరాబాద్ నగరంలో నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఈసారి మీ వద్ద ఎట్లా ఉన్నాయి, ఆఫర్స్ ఏమైనా ఉన్నాయి ఏంటి?
ఆఫర్స్ కూడా ఏం లేవు సార్.
ప్రతిసారి సాదా సీదాగానే నడిపిస్తాము. మాది ఇది resto bar and coffee shop, ఇది పబ్ కాదు ఇది. మా దగ్గర హడావిడి ఏడి ఏముండదు సార్, అంతే. అయినా కానీ ప్రతిసారి చూస్తూ ఉంటాం టీవీలలో, అక్కడ ఇక్కడ చూస్తుంటాము, హడావిడి బాగుంటుంది. కానీ ఈసారి ఈ సంవత్సరం ఏమీ హడావిడి కనిపించట్లేదు, అంతే సార్.
మీ దగ్గర రెస్టారెంట్కి సంబంధించి ఎక్కువగా కస్టమర్కి సంబంధించిన ఆఫర్స్ ఉన్నాయా లేదా?
లేదు సార్, హడావిడి మేమేం రెగ్యులర్గానే కాఫీ షాపు, రెస్టో బార్ అంతే, వేరేది ఏం లేదు. ఆఫర్స్ కూడా ఏం లేవు. మేము ఆఫర్స్.
ప్రస్తుతం చూసుకోవచ్చు ఆ విజువల్స్లో చాలా తక్కువగా ఈసారి ఈవెంట్స్ కొనసాగుతున్నాయి. ఇది మనం ఉన్న ఏరియా సంబంధించి కూడా సాదా సీదాగానే ఈవెంట్స్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్, సైబరాబాద్, ఇటు రాచకొండ కమిషనరేట్ పరిధికి సంబంధించి కూడా ఈసారి పోలీసులు గట్టి నిఘా పెట్టిన నేపథ్యంలో కూడా కొంతమంది ఈవెంట్స్, ప్రైవేట్ ఈవెంట్స్ కూడా ఈసారి గణనీయంగా తగ్గినట్టుగా మనం చెప్పుకోవచ్చు.
Okay,
ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడైతే రెస్టారెంట్స్ కావచ్చు, ఈవెంట్స్ సంబంధించి కూడా కొంత తాము పోలీసులు ఇస్తున్న జాగ్రత్తలను పాటించాలంటూ చెప్పిన నేపథ్యంలో కూడా ఇటు లిమిటెడ్ గానీ ఈసారి ఈవెంట్స్ కూడా నిర్వహిస్తున్న దృశ్యాలు అయితే హైదరాబాద్ నగరంలో కనిపిస్తున్నాయి. ధనలక్ష్మి.
thank you Kiran.